कब आएगा?
कल शाम में।
ठीक है, देख लेते हैं।
क्या हुआ भाई?
లోడ్ వస్తుందిరా, బిగ్ లోడ్ is coming. మన టైం మారిపోద్ది.
कितना पैसा मिलेगा भाई?
క్రోర్ కోట్లు కోట్లు వచ్చి పడబోతున్నాయి.
Crore? Wow!
We are going to be the best players of this country.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల వేళ కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది మనసై.
ఎక్కడిది?
What do you want?
నాకు ఇది కావాలి, నాకు నాకు ఇది కావాలి.
What you want?
ఒకసారి
ఏంటి ఒకసారి?
నీకు తెలుసు.
I come back, will talk, okay?
వస్తావా? త్వరగా వచ్చే. అమ్మ వస్తాను చెప్పింది. అయిపో అయిపో.
ఏం చేస్తున్నారా ఇక్కడ?
సెట్ చేస్తున్నా, వస్తా అని చెప్పింది.
సెట్టా? వాస్కో, ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా టెంప్ట్ అవుతున్నావు. నిన్నెప్పుడు ఇలా చూడలేదు. ఆడదాంతో పెట్టుకుంటే సంకనాకిపోతావురా రేయ్.
నీకు విషయం క్లారిటీగా చెప్తా విను. ఒక యానిమల్ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది. రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే, దాని మించి వేరే సీనే లేదు.
అలా అయితే ఓకే. యానిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం.
పెచ్చదాన, లవ్లో మనుషులు పడతాయి, యానిమల్స్ ఎందుకు పడతాయి?
జాన్, అమ్మా జాన్, ఇట్రామా.
ఏంటి ఏంటి?
అక్కడ తుప్పల్లో two people sitting in the bushes,
One second, one second.
two people sitting in the bushes లాగా అనిపిస్తున్నారు నాకు. What is your opinion on it?
ఓరి బాబాయ్, ఈ క్యాట్ చూసింది. పద పద పద.
దొంగలు అనుకుంటా జాన్.
దొంగలు కాదు, నీ ఫ్యాన్స్ అనుకుంటా. ఎవడెవడికి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా. ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు.
అవునా?
Hello, customs office.
Yes.
So I have a secret information for you. Germany నుండి ఒక కార్గో షిప్ వస్తుంది. కంటైనర్స్ అన్ని చెక్ చేయండి, మీకు మాల్ దొరుకుతుంది.
कब आ रहे हो ship?
Today evening.
Samsung Kaya my dash.
బెలూన్కి బొక్కేటేసాం అని ఆనందంలో ఉన్న తప్ప అదే మాల్ మనం ఎలా నొక్కేచ్చో మాత్రం నువ్వు ఆలోచించట్లే.
ఏంటి?
కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఆ కంటైనర్ని మనం సైడ్ చేసేయచ్చు.
ఎలా నొక్కేస్తాం? I call the police and informed. Ship is on the way and port లో పోలీసులు వెయిటింగ్. इसके बीच में क्या कर सकते हैं?
వచ్చిన దాంట్లో పది పర్సెంట్ ఇస్తా అంటే చెప్తా.
ఏయ్, तू मेरे लिए काम करता है. ఐడియా చెప్పు.
పది పర్సెంట్ ఇస్తావా?
ఎంత అనుకున్నావురా మాల్? It's huge.
అందుకే అన్నా పది అడిగా.
రోడ్ మీద ఉన్న నిన్ను తీసుకొచ్చి పనులు పెట్టా. తూ ముझसे पैसे मांगता है?
ట్వంటీ. ఇప్పుడు దట్టే.
ఐడియా చెప్పు. ఐడియా బోల్.
అయ్యా నా దగ్గర ఏడే లేదన్నా, ఊరికే జోక్ చేశా
मुझे पता है कि तेरे पास आइडिया है. చెప్పు.
అన్నా. అది కాదన్నా, ఉట్టి మజాక్ చేశానన్నా, మజాక్ అన్నా, నిజం అన్నా, నన్ను నమ్మన్నా.
Get out! मेरा बंदूक वापस दे.
చలో ఎలే
You both are out of my gang. Get out!
చల్ పద.
గ్యాంగ్ కలిసి పని చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. See all, miss you, peace out.
ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా? నేను డీల్ పెట్టుకున్నా. గొడవ పెట్టుకుంది ఆడు.
గ్యాంగ్ నుండి బయటికి తోసేశారు మనల్ని. ఇప్పుడు ఏం చేద్దాం?
కంపెనీ పెడదాం, పెట్టేశాం. దానికి నువ్వే సీఈఓ.
నేను C E O.
Yeah yeah.
Take care.
I miss you.
I help you.
ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది? పదా
Bye Kathy.
Bye.
పరిగెట్ పరిగెట్.
See you.
Khyati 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 Khyati, Monika ఎక్కడికి వెళ్ళిపోతుంది?
Hey, hi sweetheart, how you? నా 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 ముంబై హే మేరీ జాన్.
ముంబై దేనికి?
హైయర్ స్టడీస్ కోసం.
ఎప్పుడు వస్తుంది?
రాదు, ఇక రాదు, అది రాదు మేరీ జా.
రాకపోవడం ఏంటి?
I mean one year వరకు రాదు అని అంటున్నాను. ఇక నుంచి I'm solo, there is no competition. Call me when you are free. I mean for the you know programs.
అబ్బా అమ్మది అమ్మ, ఇదేంటి ఏం అవ్వకుండా వెళ్ళిపోతుంది ఏంటిది?
Bye bye.
దీని అమ్మ పద.
Hey.
भाई साहब, గాడి రోక్ రోక్ రోక్. దిగు దిగు. ఇక్కడ ఉంది. వెళ్ళిపోతున్నావు అంట. నెక్స్ట్ బస్కి వెళ్తూ కదా. ఇప్పుడు అలా ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా. నా నీ
ఏ మిస్టర్, నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని బయటకు వెళ్తావా?
ఒక్క నిమిషం, ఎక్స్క్యూజ్ మీ, ఇంకొకటి ప్లీజ్, కొంచెం వెనక్కి వెళ్తారా? Yeah,
What you want?
Open చేద్దాం. నేను ఇతో ముంబై వస్తా, రాత్రి అక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా. ఏమంటావు?
ఏం పని? ఏమన్నా మాట్లాడాలా?
నీ మాట్లాడే పని ఏం లేదే, రాత్రి అక్కడే ఉండి పొద్దున్నే వస్తా.
ఓయ్, నువ్వు చాలా తేడాగా ఉన్నారా? ముందు బస్సు దిగుబే.
ఇదిగో ఇలా కాదు, ఒకసారి అమ్మాయితో మాట వసే ఇలా వదిలేస్తే పడే, నీకు అర్థం కావట్లే.
దిగు, బస్సు దిగు. దిగమ్మా, దిగమ్మా, ముందు దిగు, దిగు బాబు, దిగు. Right right.
నేను అమ్మ రా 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 రా.
రే స్టూపిడ్, టూ అవర్స్లో షిప్ వస్తుంది. నా బ్రెయిన్ పనిచేయట్లేదు. నీ ఐడియా ఏంటో చెప్పు బే.
ఇందాకే ఒక కంపెనీ పెట్టా, నువ్వు ఇప్పుడు ఇంకో బాస్తో మాట్లాడుతున్నావు. ఐడియా చెప్తా, వచ్చిన దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం, లేదంటే మొత్తం పోలీసులు పట్టుకెళ్ళిపోతారు.
ఓకే చెప్పు.
షిప్లో నీ మనుషులు ఉన్నారా?
ఒక్కడే ఉన్నాడు.
కంటైనర్లో ఎన్ని బాక్సులు ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
నీ ఓడి ఫోన్ చేయి, కంటైనర్ని ఓపెన్ చేయమని చెప్పు. దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమను. ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో.
C R S U one four seven six seven zero.
Hello,
Sir सुनिए, जर्मनी से एक शिप आ रहा है, उसमें एक कंटेनर में माल है। कंटेनर का नंबर लिखो।
बोलो, आप कौन बोल रहे हैं?
వెల్విషా. షిప్లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకి నాలుగు రోజులు పట్టుద్ది. ఇప్పుడు నేను వాళ్ళ కంటైనర్ నంబర్ కూడా చెప్పేశాను. కస్టమ్స్ వాళ్ళు ఆ నాలుగింటిని ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాసుకుంటారు, మిగతా చెక్ చేయరు. అసలు కంటైనర్ మన సైడ్ చేస్తే కేల్ కదా.
एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है, जिसमें पूरा स्मगलिंग का माल।
నాలుగు బాక్సులే ఉన్నాయని చెప్పారు బాయ్, మరి మిగతా మాల్?
పోలీసు వాళ్ళే నొక్కేసుంటారు. నో డౌట్. ఇండియాలో ఉంటున్నా, ఇక్కడ కన్ను మూసినా తల తిప్పినా పొరపాటున ఒంగున్న అంతే. ఇంచు దొరికితే ఇంపాలా కార్ తోసేసే వెధవలున్నారు. సంకర్ణ.
పైసా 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 పైసా. బాయ్, మా మేరీ ఫౌండేషన్ బండి వచ్చింది. నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా. కానీ నిజం చెప్పనా అన్న, ఎంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు నాకు తెలుసు. యాభై వద్దు, ముందుదే ఫైనల్ చేసుకుందాం. ఆ పదిస్తే వెళ్ళిపోతా.
అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ.
బాధగా ఉందన్నా? మనసు రావట్లేదా? డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా అన్న నీకు? వీళ్ళందరూ నువ్వు ఎదవని చెప్తే నమ్మలే.
అవునరా, నేనేదోనే. ఇదంతా నాదే.
రోడ్రిగేజ్, నువ్వు మాట చెప్తున్నావు.
తప్పకపోతే ఇస్తాననుకున్నావా?
నీ అబ్బ.